హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను uday bhasker. ఫ్రెండ్స్, ఇవాళ మనకు వచ్చేసి మాడిపల్లి మాడిపల్లి విలేజ్లో అయితే ఉందన్నమాట. మనకు ప్రస్తుతానికి అయితే ఇక్కడ మనకు షాద్నగర్ నుంచి మనకు వచ్చేసి పది కిలోమీటర్ల దూరంలో అయితే ఉందన్నమాట. ఈ షెడ్ అయితే, ఈ ఫామ్ అయితే మనకు వచ్చేసి ఈ డైరీ ఫామ్ అయితే పది పది కిలోమీటర్ల దూరం అయితే ఉందన్నమాట మనకైతే షాద్నగర్ నుండి. మనకు వచ్చేసి ఇక్కడ మనకు అంటే వారానికి వారానికి వచ్చేసి మనకు పన్నెండు నుంచి పదిహేను వరకు అయితే ఇక్కడ ఆవులు అయితే ఉంటాయన్నమాట అవైలబుల్గా. మనకు మూడు వందల అరవై ఐదు రోజులు అయితే ఇక్కడ అమ్మ అమ్మడానికి అయితే ఇక్కడ పెడతారనమాట. మనకు వచ్చేసి ఇప్పుడైతే ప్రస్తుతానికి ఉన్న ఆవులు అయితే ఇప్పుడు మనకైతే ఎనిమిది ఆవులు అయితే ఉన్నాయన్నమాట. పొద్దుగాల అయితే పోయినాయంట మనకైతే ఇప్పుడు చెప్పడం జరిగింది. మనకు వచ్చేసి ఆ ఎనిమిది ఆవులు కూడా ఏమేమి ధరలు ఉన్నాయో ఒక్కసారి అయితే అన్నమాటలో కనుక్కుందాం. గ్యారంటీ మనకి ఏమన్నా ఉంటుందా మనకు వచ్చేసి అది కూడా కనుక్కుందాము. కనుక్కున్న తర్వాత అన్నమాటల్లో చూద్దాం. మన వీడియో విషయం ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి, నోటిఫికేషన్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఆవుల కాడికి అయితే వెళ్ళిపోదాం. అన్న ఇది ఏ ఊరన్నా?
మామిడిపల్లి
ఈ షాద్నగర్ నుంచి ఎన్ని కిలోమీటర్స్ ఉంటుంది?
పది కిలోమీటర్లు.
పదా. మనకు వచ్చేసి ఇప్పుడు మీ తానా ఇప్పుడు వారానికి వారానికి ఎన్ని వస్తాయన్నా?
పదిహేను పదహారు ఆవులు వస్తాయి.
పదిహేను పదహారాలు. మళ్ళీ ఏం ధర నుంచి ఏం ధరల వరకు ఉంటాయన్నా?
సెవెంటీ నుంచి వన్ ట్వంటీ వరకు ఉంటాయి.
ఓకే, మనకు డెబ్బై వేల నుంచి ఒక లక్ష ఇరవై ఇరవై వేల వరకు అయితే ఉంటాయన్నమాట.
ఇరవై వరకు.
ఓకే, మనకు వచ్చేసి మీ తానా ఇప్పుడు ఏమైనా గ్యారంటీ ఉంటుందా అన్న? ఇప్పుడు మనకు ఆవులు కొట్టుకుపోయినాక మళ్ళీ గుడ్డు గుడ్డు మీద పడ్డా మనకు వచ్చేసి ఇంకేమన్నా?
గుడ్ల గుడ్లమ్మ వెళ్ళినా సన్ను ఫెయిల్ ఉన్నా గ్యారంటీ.
ఓకే ఓకే ఓకే, సన్లు
ఈయన నావుకు కూడా ఈయన నావుల కంటే పాలు గ్యారంటీ ఇస్తాము. ఈయన నావుల కంటే పాలు గ్యారంటీ ఉండవు.
ఉండదు.
ఈయన నావులకు గుడ్లమాయి మాత్రము సన్ను ఫెయిల్ ఉంటే మా బాధ్యత.
ఓకే, మనకు వచ్చేసి చూస్తున్నారు కదా, మనకైతే ఈ అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఎన్ని ఆవులు ఉన్నాయని మీ తానా?
పదహారు వచ్చినాయి ఆల్రెడీ, ఆరు ఆవులు పోయినాయి, ఇప్పుడు ఎనిమిది ఉన్నాయి.
ఓకే, ఎనిమిది. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మొత్తానికి అయితే ఆ ఎనిమిది ఆవులు అయితే కొన్ని అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట, కొన్ని అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. మనకు వచ్చేసి దీని రేట్లు పాలు అవన్నీ కనుక్కుందాం రండి. అన్న ఫస్ట్ కొత్త చెప్పనా, మనకి ఇది ఏం ధర చెప్తున్నావు?
ఇది సెవెంటీ ఫైవ్ థౌజండ్.
ఓకే, మనకి ఇప్పుడు ఎన్ని అవుతా ఉంటానా?
ఈ మూడు అయితే ఉంటుంది.
మూడు అవుతా ఉంటుంది. మనకు వచ్చేసి ఇప్పుడు మినిమం ఇప్పుడు ఈనిందా అన్న? ఇది వినలేదా?
ఈయన లేదు, ఈయన లేదు.
మనకు వచ్చేసి ఇప్పుడు ఎన్ని రోజులు టైం ఉంటుండొచ్చు ఇది?
ఇది ఉంటే పది రోజులు ఉంటుండొచ్చు, పది నుంచి పదిహేను రోజుల మధ్యలో.
పది పది నుంచి పదిహేను రోజుల మధ్యలో అయితే ఉంటా అంట ఫ్రెండ్స్. చూసిన మొత్తానికి అయితే ఇది హెచ్ఎఫ్ లేకపోతే ఏందన్నా?
HF cross Cross
HF cross. మనకు వచ్చేసి ఇది ఎన్నో అయితే మూడు అవుతానా?
మూడు అవుతుంది.
మూడు అవుతుంది. మనం ఇప్పుడు మినిమం కూడా రెండు అయితే పాలు ఎంత ఇచ్చిందంట?
రెండు అయితే ఏడేడు లీటర్లు చెప్పారు, పూటకి ఏడు చెప్పారు.
ఏడు లీటర్లు. ఓకే, మనకు చూసినారా ఫ్రెండ్స్, చావు అయితే పచ్చావు అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట మనకు వచ్చేసి. అండ్ హెచ్ఎఫ్ క్రాస్ అని చెప్పేసి అన్న అయితే చెప్పడం జరిగింది. మనకు చూసినారు కదా, మొత్తానికి అయితే ఇక్కడ మనకు ఒక టెన్ డేస్ అయితే ఈనడానికి అయితే రెడీ ఉందన్నమాట. చూడొచ్చు, ఇప్పుడు తన్నడు బిన్నుడు ఏముండదు, మొత్తానికైతే చూడొచ్చు. చూసినారు కదా, ఆవైతే నిదానం ఉందన్నమాట. మొత్తానికైతే మనకైతే ఒక్కసారి అయితే సెకండ్ హాఫ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం రండి. చెప్పిన రేటేనా లేకపోతే ఇక్కడ వచ్చి తగ్గిస్తారా?
ఏదో ఫైవ్ థౌజండ్ అటు ఇటు, five thousand తగ్గు.
ఓకే ఫ్రెండ్స్, చూసినారా, మొత్తానికి అయితే మనకైతే సెకండ్ హాఫ్ దగ్గర అయితే ఉందన్నమాట. అన్న సెకండ్ హాఫ్ కొత్త అయిపోయినా?
Second half eighty thousand.
Okay, మనకి ఇప్పుడు ఎన్ని అవుతా ఎన్నో అవుతా ఉంటానా?
ఇది కూడా మూడో అయితే ఉంటుంది, మూడో అయితే ఉంటుంది.
మూడు అవుతా. ఓకే ఫ్రెండ్స్, చూసినారా, మూడు అవుతా ఉంటా మనకు వచ్చేసి. మనకు మొత్తానికి అయితే ఇప్పుడు రెండు అయితే పాలు ఎంత ఇచ్చింది అంటనా?
ఎనిమిది లీటర్లు ఇచ్చిందంట పూట.
ఎనిమిది. ఫ్రెండ్స్ చూసినారా, మొత్తానికి అయితే ఒక్కో రోజు అయితే పదహారు లీటర్ల వరకు అయితే ఇచ్చిందని అంట మనకు మొత్తానికి అయితే. ఇప్పుడు మినిమం దీనికి ఈనిందా అన్న ఇది?
ఈయన లేదు.
ఇప్పుడు ఇంకెంత టైం పెట్టుకోవచ్చు?
వారం వారం పది రోజులు పట్టవచ్చు.
ఫ్రెండ్స్ చూసినారు కదా, ఇది వారం వారం పది రోజులు అయితే వినడానికి అయితే రెడీ ఉందన్నమాట. మొత్తానికి అయితే మనకైతే ఇది చూడొచ్చు. ఇది హెచ్ఎఫ్ ఆనా?
HF.
HF మనకు చూసినారు కదా, ముంగల కూడా చూడొచ్చు. అవైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట మొత్తానికి అయితే. ఇప్పుడు మనకి టెన్ డేస్ అయితే ఈనడానికి అయితే రెడీ ఉందన్నమాట. ఎయిటీ థౌజండ్ అయితే చెప్తున్నాను. ఫ్రెండ్స్ చూసినారా, మొత్తానికి అయితే ఎనభై వేలు అయితే చెప్తారు అనమాట. ఇక మన సెకండ్ హాఫ్ అయితే చూడొచ్చు. అన్న థర్డ్ హాఫ్ కదా అయిపోనా?
ఈ సెకండ్ లాక్టేషన్
ఓకే, సెకండ్ ఈత. Okay, seventy five thousand.
seventy five thousand. సెవెంటీకి వస్తుంది.
ఓకే ఫ్రెండ్స్ చూసినారు కదా, మనకైతే రెండో ఈత అంట మనకు వచ్చేసి. లాస్ట్ ఫైనల్ రేట్ ఏం చెప్తున్నానా?
ఐదు వేలు తగ్గుతుంది.
ఓకే, సెవెంటీ వస్తుందా?
సెవెంటీ వస్తుంది.
ఓకే, మనకి డెబ్బై వేలు అయితే చెప్తారు అనమాట మనకు వచ్చేసి. అండ్ ఇక్కడ మనకి ఈ నాన్న ఇది ఇంకా టైం ఎంత ఎంతవరకు పెట్టుకోవచ్చు?
ఈయన లేదు. ఏంటి రెండు మూడు రోజుల వారం లోపల ఏంటి.
వారం లోపల. సో చూస్తున్నారు కదా, మనకు మొత్తానికి అయితే ఇది లూజ్ ఉంది కదా, మనకైతే పొడుగు లూజ్ ఉంది కదా, ఇది మొత్తం టైట్ అయిపోయినాక వినడానికి అయితే ప్రయత్నిస్తాను అనమాట. మనం మొత్తానికి అయితే మనకు త్రాడవ కథ చూస్తున్నారు కదా, మొత్తానికి అయితే డెబ్బై వేలు అయితే చెప్తారు అనమాట. ఇక మనకు ఇది జెర్సీ హెచ్ఎఫ్ అనా?
జెర్సీ.
జెర్సీ. ఇది మనకు రెండో అవుతాం అనమాట. చూడొచ్చు ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మొత్తానికి అయితే ముంగల చూడొచ్చు, వెంకల చూడొచ్చు. అవైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట. మీకు కూడా అర్థమవుతుంది కదా. మొత్తానికి అయితే ఇక మనకు ఫైవ్ డేస్లో అయింది అనమాట. చూసినారు కదా, ఫైవ్ సిక్స్ డేస్లో అయితే వినడానికి అయితే రెడీ ఉందన్నమాట. మొత్తానికి అయితే మనకైతే ఫోర్త్ డేట్కి అయితే వెళ్ళిపోయాం రండి అన్న. ఫోర్త్ ఒక అయిపోనా?
Second lactation eighty thousand.
Okay, eighty thousand.
Seventy ఫైవ్కి వస్తుంది.
Okay
second లాక్టేషన్కి పూటకి ఎనిమిది లీటర్ ఇచ్చిందని చెప్పారు వాళ్ళు.
ఓకే, ఇప్పుడు ఈనిందా?
ఏం లేదు, వాళ్ళు చెప్పిర్రు, మనం చెప్తలేము, వాళ్ళు చెప్పిర్రు.
ఏం లేదు. ఓకే ఓకే ఓకే, అంటే ఇప్పుడు ఇది ఈనడానికి ఎంత టైం పడుతుండొచ్చనా?
ఇది పట్టవచ్చు పదిహేను నుంచి ఇరవై రోజుల మధ్యలో పట్టవచ్చు.
ఓకే, చూసినారా ఫ్రెండ్స్, ఇది ఇది కొంచెం లూజ్ ఉంది కదా, ఇది మొత్తం టైట్ అయిపోయినాక ఈనడానికి అయితే ప్రయత్నిస్తాను అనమాట మనకు వచ్చేసి.
లూజ్ ఉంది దానికి.
ఇది మనకు పొంగనూరు రావా ఇది?
పుంగనూరు.
ఓకే, మనకు చూడొచ్చు ఫ్రెండ్స్, కొంచెం చిన్నగా ఉంది కదా, అట్లని మనకు గుర్తుపట్టవచ్చు అవైతే. ఇక మొత్తానికి అయితే ఇది సెవెంటీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నా, సెవెంటీ డెబ్బై ఐదు వేలు అయితే చెప్తున్నారు అనమాట ఫ్రెండ్స్.
సెవెంటీ ఫైవ్.
చూసినారా మొత్తానికి అయితే. ఇది ఎన్ని అవుతా ఉంటానా?
సెకండ్ లాక్టేషన్ ఉంటుంది. సెకండ్ అయితేనే
సెకండ్ లాక్. ఓకే, సెకండ్ అయితే ఉంటా అంట మనకైతే, రెండవ ఈత అయితే ఉంటా అంట మనకు మొత్తానికి అయితే. చూసినారు కదా, అవైతే ఈ విధంగా ఉంది. మనకు వచ్చేసి ఒక గత టెన్ డేస్ అయితే ఈనడానికి అయితే రెడీ ఉంది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ మనకైతే ఐదవ డేట్కి అయితే వెళ్ళిపోయాం రండి
భాస్కర్
అన్న. ఇప్పుడు ఐదవ కథ అయిపోనా?
కదా రెండో ఈత ఇది.
ఓకే, రెండో అవుతావు
ఫస్ట్ ఈతకే పది పది లీటర్లు చెప్పారు దీనికి.
దీనికి. ఓకే,
లక్ష పదివేలు ఇది.
లక్ష పదివేలు ఏమైనా తగ్గుతానా?
Ninety five final.
Okay, తొంభై ఐదు వేలు అయితే చెప్తారు అనమాట ఫ్రెండ్స్. చూసినారా మొత్తానికి అయితే మనకు రెండో అవుతుందా?
రెండో ఈత
ఓకే, మనకు చూడొచ్చు. ఒక ఈనిందా ఇది?
ఈనలేదు.
ఇంకెంత టైం పెట్టుకోవచ్చనా?
ఓ వారం రోజులు పట్టవచ్చు.
రెండు రోజుల. ఫ్రెండ్స్ చూడొచ్చు, మీకు కూడా అర్థమవుతుంది కదా, మీకు ఆల్రెడీ కొంచెం ఇది చూస్తున్నారు కదా. మొత్తానికి అయితే మనకైతే రెండు అవుతావంట. మొత్తానికి అయితే మనకు టూ డేస్ అయితే త్రీ డేస్ అయితే పడతా ఉంటా మనకైతే ఇది ఈనడానికి అయితే. మొత్తానికి అయితే ఇది నైంటీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నాను అనమాట.
తొంభై ఐదు వేలు అయితే చెప్తున్నారు అనమాట ఫ్రెండ్స్. చూసినారా మొత్తానికి అయితే మనకు ఇది హెచ్ఎఫ్ ఏందన్నా?
HF cross.
HF cross అంటాం మనకైతే. మీకు కూడా అర్థమవుతాయి కదా ఫ్రెండ్స్. చూసినారు మొత్తానికి అయితే ఇక చూడొచ్చు. మనకైతే ఈనడానికి అయితే ఒక గత త్రీ డేస్ అయితే పడుతుంట. ఓకే, నెక్స్ట్ మనకైతే ఆడ ఆరవ కథకైతే వెళ్ళిపోయామండి అన్న. ఆరవ కథ చెప్పనా?
ఈ సెకండ్ అయితే ఆరు పళ్ళు.
ఓకే,
ఫస్ట్ ఈతకి ఎనిమిది ఎనిమిది లీటర్లు ఇచ్చిందని చెప్పారు.
ఇది
ఇప్పుడు ఇంకో ఇరవై రోజులు టైం ఉంది.
ఓకే ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా మనకైతే ఇది మంచి బ్రీడ్లా ఉంది మొత్తానికైతే. కలర్ఫుల్ కూడా బాగుందన్నమాట. మనం ఏంటంటే ఇది ఇప్పుడే అడిగారు కాబట్టి ఇట్లా ఉందన్నమాట మనకు. ఏందా అన్న ఇది ఈనిందా అన్న?
ఏం లేదు, టైం పడుతుంది, ఇరవై రోజులు టైం ఉంటుంది.
ఇదా ఫ్రెండ్స్ చూసారా, ఒక ట్వంటీ డేస్ అయితే టైం ఉంటా అంట మనకు మొత్తానికి అయితే. మనకి ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు మినిమం ఎంతవరకు ఇవ్వచ్చు అంటానా ఇప్పుడు?
పది పది లీటర్లు ఇస్తుంది, పూటకు పది లీటర్లు ఇస్తుంది.
ఇప్పుడు పూటకి మనకి ఇప్పుడు సెకండ్ ఇస్తారా థర్డ్ ఇస్తారా?
Second Second రొంపు రాలేదు కాబట్టి ఏం అర్థమవుతలేదు ఆవు ఇప్పుడు చాలా లోజు.
second. okay, మనకి చూసినారు కదా. సో ఇప్పుడు మనకి అదే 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 మనకైతే ఇదైతే మొత్తం అయితే నిండిపోతా అంట ఫ్రెండ్స్. చూసినారు కదా, చూసినారు కదా, అయితే మొత్తం నిండిపోతుంది అనమాట. ఈ మొత్తానికి అయితే ధర ఏం చెప్పగలుగుతున్నానా?
ఇది లక్ష పదివేలు, లక్షకు వస్తుంది
లక్ష పదివేలు. ఓకే, మనకు లక్ష పదివేలు అయితే చెప్తారనమాట. ఒక ఫైనల్ అయితే లక్ష రూపాయలు అయితే చెప్తారనమాట. చూసినారా మొత్తానికి అయితే చూడొచ్చు. దీని పొడవు అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఇక మనకైతే ఏడవ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం రండి
అన్నా.
అన్న. ఏడవ కథ చెప్పనా?
ఏడో ఆవు మూడో ఈత ఉంటుంది, మూడో ఈత ఉంటుంది.
ఓకే,
పూటకి ఎనిమిది ఎనిమిది లీటర్లు చెప్పారు.
ఇది సెకండ్ ఈత.
లేదు, మూడో ఈత ఉంటుంది.
అంటే ఇప్పుడు సెకండ్ ఈతకి ఎనిమిది ఎనిమిది లీటర్లు చెప్పారు.
ఎనిమిది లీటర్లు చెప్పారు. ఇప్పుడు ఈతే మూడో ఈత.
ఓకే, మూడో ఈత. ఇప్పుడు ఏమైనా పెరగొచ్చా అన్న పాలు?
ఎనిమిది లీటర్లు అయితే ఖచ్చితంగా ఇస్తుంది.
ఇస్తుంది.
పెరగవచ్చు పెరగకపోవచ్చు, ఎనిమిది తక్కువ అయితే ఏమి ఇయ్యదు.
ఓకే, మనకు చూసినారా ఫ్రెండ్స్, మనకైతే ఇది అయితే మూడో ఈత అంట మనం మొత్తానికి అయితే. ఇది హెచ్ఎఫ్ అన్నది హెచ్ఎఫ్ రాసా లేకపోతే only HFA?
హెచ్ఎఫ్ ఇది, HF HF cross కాదు HF.
Okay friends చూసినారా మనకైతే ఓన్లీ హెచ్ఎఫ్ అంటే అని చెప్పేసి ఆయన అన్న అయితే చెప్పడం జరిగింది. ఈ మొత్తానికి అయితే చూడొచ్చు దీని పొడవు అయితే. ఇప్పుడు ఈయన అన్న అయితే ఈనాడు అనుకుందా?
ఈయన లేదు,
ఇంకంత టైం పెట్టుకోవచ్చనా?
వారం పట్టవచ్చు.
వారమా? ఫ్రెండ్స్ చూసినారు కదా, వారం అయితే పడతా అంట. ఇది మొత్తం అయితే నిండిపోతుంది అనమాట. మొత్తానికి అయితే వారం రోజులలో ఈనడానికి అయితే ప్రయత్నిస్తాను అనమాట. మొత్తానికి అయితే చూసినారు కదా, అవైతే ఈ విధంగా అవుతుంది అన్నమాట. ధర ఏం చెప్పగలుగుతున్నా?
అది ఎనభై ఐదు వేలు, ఎనభైకి ఇస్తాం.
ఎనభై ఐదు వేలు. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్ చూసినారు కదా, ఎనభై ఐదు వేలు అయితే చెప్తారు అనమాట. ఫైనల్ రేట్ అయితే ఎనభై వేలకైతే అయితే ఇస్తారని చెప్పేసి అయితే చెప్తారు అనమాట. ఓకే, మనం అయితే ఒక్కసారి అయితే లాస్ట్ ఆఫ్ డేట్కి అయితే వెళ్ళిపోయాం రండి. లాస్ట్ ఆఫ్ కొత్త పనా?
ఇది సెకండ్ లాక్టేషన్.
ఓకే
ఇది లోకల్ ఇక్కడిది.
ఓకే
సంవత్సరం కింద తీసుకొచ్చి అమ్మినా నేను, మళ్ళీ నేనే కొన్నా.
ఓకే, ఇది అంటే ఈ లోకలావా ఇది?
పూటకి ఏడేడు లీటర్లు గ్యారంటీ. లోకల్ది
ఓకే, పూటకి ఎంత ఇస్తానన్నా పాలు?
పూటకి ఏడు లీటర్లు ఇస్తాను.
ఏడు లీటర్లు. మనకు ఫ్రెండ్
పది పది రోజులు టైం ఉంటుంది.
అంటే ఈనడానికి ఉందా?
ఈనడానికి ఉంది.
ఒక వారం రోజులు ఉంటుందా లేకపోతే పది రోజులా?
వారం పది రోజులు.
ఓకే ఫ్రెండ్స్, చూసినారా, వారం పది రోజులు అయితే ఉంటాయంట మనకి ఈనడానికి అయితే. మొత్తానికి అయితే ఈ లోకల్ అంట మొత్తానికి అయితే చూసినారు కదా. మొత్తం ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇప్పుడు ధర ఏం చెప్పగలుగుతున్నానా?
ధర ఎనభై ఐదు వేలు.
ఎనభై ఐదు వేలు ఫైనల్ ఏం చెప్తున్నా?
ఎనభైకి ఇస్తాం.
ఎనభైకి ఎనభై ఐదు వేలు అయితే చెప్తారనమాట. ఎనభై వేలకు అయితే ఇస్తారని చెప్పేసి అన్న అయితే చెప్పడం జరిగింది. మళ్ళీ పాలు ఎంత వరకు కట్టుకోవచ్చా మినిమం?
పాలు ఏడేడు ఇస్తుంది, ఖచ్చితంగా ఇస్తుంది.
ఏడేడు.
లోకల్ది కాబట్టి చెప్తున్నా, అటు నుంచి తెచ్చిన వాళ్ళకి ఈయన వాళ్ళకి పాలు చెప్పాను నేను.
ఓకే
ఇది లోకల్ది కాబట్టి పాలు చెప్తున్నా.
ఓకే మనకు చూసినారా, ఏడేడు అయితే పద్నాలుగు లీటర్ వరకు అయితే ఇవ్వడానికి అయితే రెడీ ఉంది అనమాట. మొత్తానికి అయితే చూసినారా, మన లాస్ట్ ఒక అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. Next go.